హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఈరోజు నేను ఏం చేయబోతున్నా అంటే, నా వెనకాల కనిపిస్తున్నది కదండి, ఇది అంతా క్లీన్ చేస్తానండి. ఈ ఈ ఐటెం ఈరోజు అంతా క్లీన్ చేయాలి, చాలా వర్క్ ఉందండి.
చూస్తున్నారా, ఈ వస్తువు వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇది నేను ఎవ్రీ వన్ వీక్కి తుడుస్తానండి. ఎంత డస్ట్ పడుతుందంటే అసలు మీరే చూడండి. ఎవ్రీ వన్ వీక్ అండి నేను కంపల్సరీ ఇలా నీట్గా తుడుస్తా. అసలు దీనికి తుడిచినప్పుడల్లా నాకు మా వారితో గొడవ అవుతుందండి. ఎందుకంటే ఇది మా వారు పెళ్ళికి ముందు కొన్నారంట అండి. ఇది చూడ్డానికే బాగుంటుందండి. ఇలాంటి వస్తువులు నా దృష్టిలో కొనకపోవడం బెస్ట్ అని నేను చెప్తానండి. ఎందుకంటే మనకు ఒక సొంత ఇల్లు ఉంటే ఇలాంటివి ఏమన్నా తీసుకోవచ్చండి. కానీ మనం ఉండేది రెంటెడ్ హౌస్ అండి. రెంటెడ్ హౌస్లో ఇలాంటి వస్తువులు ఉండకపోవడమే బెస్ట్ అని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మేము రూమ్ చేంజ్ చేస్తామండి. రూమ్ చేంజ్ చేంజ్ చేసేటప్పుడు ఈ ఈ వస్తువుని తీయాలి అని అంటే మినిమం ముగ్గురు నలుగురు కావాలండి. ఇది చూడ్డానికి ఇలా ఉంది కానీ వెయిట్ చాలా ఎక్కువ ఉంటుందండి. అప్పుడు వాళ్ళు ముగ్గురు నలుగురు వచ్చేటోళ్ళు ఊరికే వస్తారా అండి? ఒక్కొక్కరు రెండు వందలు మూడు వందలు తీసుకుంటారండి. ఇంకా మనకు money వేస్ట్ అండి. ఇంకా దీంట్లో ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు మనం రూమ్ ఖాళీ చేస్తామండి. ఖాళీ చేసేటప్పుడు ఈ ఈ ఐటెంని ఎత్తేటప్పుడు చాలా డ్యామేజ్ జరుగుతుందండి. సైడ్లకి అంతా అట్లా గీసుకుపోతుంది. అలాంటప్పుడు మనకి ఎంత బాధ అనిపిస్తుందండి. ఇంత మంచి వస్తువు వేస్ట్ అయిపోతుంది కదండి. కొంచెం డ్యామేజ్ జరిగినా ఆ మరక అనేది ఇట్లా కనిపిస్తుంటుంది. అందుకనే ఇలాంటివి కొనకపోవడం బెస్ట్ అండి. దీని ప్లేస్లో ఏదైనా usefull వస్తువు తీసుకోవడం బెటర్ అని నా నా ఒపీనియన్ అండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి ఇప్పుడు చూడండి దీనివల్ల ఏం యూజ్ ఉందండి? మనము రూమ్ ఖాళీ చేసేటప్పుడు ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఏం యూజ్ ఉండదు. ఫ్యూచర్లో దీనికి ఏమన్నా మంచి ప్రాఫిట్ వస్తుందా అంటే అది లేదు. కాబట్టి అలా అసలు ఇలాంటి యూజ్లెస్ వస్తువులు కొనకపోవడం బెస్ట్ అండి. అదే ఇప్పుడు దీనికి మినిమం ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఉండి ఉంటుందండి. ఆ టైంలో ఆ డబ్బులతోని ఏదన్నా usefull వస్తువు కొని ఉంటే ఇప్పుడు దానికి మంచి రేట్ ఉండేది కదా అని నా ఒపీనియన్ అండి. ఎందుకంటే సొంత ఇల్లు ఉంటేనే బెటర్ అండి. లేనప్పుడు అది ఎత్తేటప్పుడు చాలా బాధ అనిపిస్తుందండి. ఒక్కరితో అయిపోయే పనిని ఇద్దరు ముగ్గురు చేసినప్పుడు ఎంత money వేస్ట్ కదండి. డబ్బులు ఎంత కష్టపడితే వస్తుందండి. అందుకనే ఇలాంటివి కొనకండి. మనకంటూ ఒక ఇల్లు ఉన్నప్పుడు మాత్రం అన్నీ పెట్టుకోండి. ఇక నేను వర్క్ చేస్తుంటే మా పాప వచ్చి ట్రైప్యాడ్ లాగుతుందండి. తను నాకంటే ఎక్కువ వర్క్ చేస్తుందండి. అసలు ఏ పని చేయనీయదండి. ఒక్క గంటలో అయిపోయే పనిని రెండు మూడు గంటలు చేపిస్తుందండి. అంత సతాయిస్తుందండి మా పాప అయితే. అందుకనే నేను.
తను లేనప్పుడు, తను పడుకున్నప్పుడే పని పని చేస్తానండి. లేకపోతే వాళ్ళ డాడీ కన్నా ఇచ్చేస్తానండి. కానీ ఎంత నేను చేస్తున్నప్పుడు నా నేను చేసే పనే చేయాలి అని వచ్చేస్తుందండి. అంత డిస్టర్బ్ చేస్తుందండి మా పాప. ఇంక ఇదంతా డస్ట్ కదండి, తనను తీసుకొచ్చి ఆ డస్ట్లో కూర్చోపెట్టాలంటే మళ్ళీ అంతా డస్ట్ ఫామ్ అయిద్ది, హెల్త్ పాడవుతుంది అని చెప్పేసి నేను వాళ్ళ డాడీ దగ్గర వదిలేసానండి. నేను చేస్తుంటే పక్క నుంచి ఏడుస్తుందండి, నేను నేను వచ్చి చేస్తా అని. పెద్దగయ్యాక అంత హెల్ప్ చేస్తుందో లేదో కానీ ఇప్పుడు మాత్రం బాగా హెల్ప్ చేస్తుందండి. అసలు ఎంత హెల్ప్ అంటే చెప్పినా కదండి, ఒక గంటలో అయిపోయే పనిని రెండు మూడు గంటలు చేపిస్తుందండి. అంత వర్క్ చేపిస్తుంది మా పాప. ఇంకా నీట్గా అంత దులిపేసానండి. దులిపిన తర్వాత ఇంకా కంపల్సరీ ఇలా నీట్గా ఊడ్చేస్తానండి. ఈ మనము ఎప్పుడైనా సరేనండి, ఇల్లంతా దులిపినాక ఊడ్చిన తర్వాత కంపల్సరీ మొత్తం తుడుచుకురావాలండి. లేకపోతే ఆ డస్ట్ అంతా ఇలా కింద ఉండిపోతుందండి. అందుకని అది మనకు మంచిది కాదు కాబట్టి నేను నీట్గా ఇలా తుడిచేస్తానండి. అయితే నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా అండి? ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వస్తువులు కొనకపోవడం అనేది నేను ఇచ్చే సజెషన్ అండి. ఎందుకంటే దాన్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం అండి. ఇప్పుడు చూడండి అది ఎంత నీట్గా అనిపిస్తుందో. తూ తుడిస్తే బాగానే అనిపిస్తుందండి, కానీ తుడిచేటప్పుడే ఆ కష్టం అనేది తెలుస్తుందండి. ఎంతసేపు పడుతుందండి దీనికి, ఒక రెండు గంటలు పట్టిందండి. ఇక మా పాపను పడుకోబెట్టేశానండి. తను పడుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయినా. తను ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పడుకోదండి. ఎదిగే కొద్ది పిల్లలకి నిద్ర తక్కువ అవుతుందంట కదా, అలాగే మా పాప కూడా ఎక్కువగా నిద్రపోవట్లేదండి, చాలా సతాయిస్తుందండి. అందుకనే తను లేవకముందే నేను ఇవన్నీ వర్క్ చేసుకోవాలండి. లంచ్ ప్రిపరేషను చేసుకుంటూ నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటానండి. అది ఏంటంటే, నేను ఒక మధ్యతరగతి కుటుంబంలోనే పుట్టానండి. అయితే నేను బీటెక్ కంప్లీట్ చేశా. బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక వన్ ఇయరు జాబ్ కోసం ట్రై చేశానండి. అయితే ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను బీటెక్ చేసిన నాళ్ళు జస్ట్ బీటెక్ కంప్లీట్ అవ్వాలి అన్నట్టుగా చదివానండి. అందుకనే నేను ఈరోజు మీతో ఈ విషయం షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నానండి. ఏంటంటే, నేను బీటెక్ చదివాను, కానీ అసలు నా చదువు నాకు ఏ విధంగానూ యూస్ఫుల్గా లేదండి. ఎందుకంటే ఏదో చదవాలంటే చదవాలన్నట్టుగా చదివానండి. ఇప్పుడు నేను చాలా బాధపడుతున్నా. తర్వాత నేను బీటెక్ కంప్లీట్ అయిపోగానే బీ జాబ్ కోసం ట్రై చేద్దాంలే అన్నట్టుగా థాట్ ఉండేనండి. కానీ అలా ఎప్పుడు చేయకండి. మనము.
మన స్టడీ కంప్లీట్ అయిపోవడానికి వస్తుందన్నాకనే మనకు ఒక గోల్ అనేది సెట్ చేసుకోవాలండి. అలా సెట్ చేసుకోకపోతే మనము లైఫ్లో ముందుకెళ్ళలేమండి. నేను బీటెక్ చేసేటప్పుడు ఏంది జాబ్ కోసము అంత ఆలోచించడం అవసరమా అన్నట్టు ఉండేనండి. బీటెక్ అయిపోయాక ఆలోచిద్దాంలే అని. కానీ అలా చేయడం వల్లనే ఈరోజు నేను చాలా బాధపడుతున్నానండి. ఇంకా బీటెక్ అయిపోయింది, ఒక వన్ ఇయర్ జాబ్ కోసం ట్రై చేసా. చేస్తున్న క్రమంలోనే నాకు సంబంధం వచ్చిందండి, పెళ్ళయింది. అంతా బాగానే ఉండేనండి. మా వారు సాఫ్ట్వేర్గా చేస్తారు, వర్క్ ఫ్రమ్ హోమే చేస్తారండి. ఇంకా తను అంతా బాగానే ఉండేనండి. ఒక వన్ ఇయర్ చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము. కానీ వన్ ఇయర్ తర్వాతనే అసలైన లైఫ్ అనేది స్టార్ట్ అయిందండి మా లైఫ్లో. అది ఏంటంటే చాలా హెల్త్ ఇష్యూస్ అండి. అది మా వారికి కానీ నాకు కానీ చాలా హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయ్యాయండి. ఇంకా మేము ఎట్లో అట్లా లైఫ్ని లీడ్ చేసుకుంటూ వస్తున్నామండి. తర్వాత అంతలోనే ఒక వన్ ఇయర్ తర్వాత కోవిడ్ వచ్చిందండి. ఇంకా కోవిడ్తోని మేము ఫినాన్షియల్గా చాలా వీక్ అయిపోయామండి. అసలు చెప్పుకోలేని విధంగా ఎవ్వరికి. ఇంకా నాకు తెలిసి కోవిడ్లో చాలామంది ఫినాన్షియల్గా డౌన్ అయ్యారండి. కోవిడ్ తర్వాత చాలామంది వాళ్ళ ఇంట్లలో కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసి ఉంటారండి ఫినాన్షియల్గా. మేము కూడా అదే ఫేస్ చేస్తున్నాం, ఇప్పటికీ కూడా ఫేస్ చేస్తున్నామండి. ఇంకా ఏదో అలా లైఫ్ని లీడ్ చేస్తున్న క్రమంలోనే మాకు పాప పుట్టిందండి. పెళ్ళైన త్రీ ఇయర్స్కి మాకు పాప పుట్టింది. అయితే మేము ఇప్పటికీ కూడా చాలా విధాలుగా ఫేస్ చేస్తున్నామండి ప్రాబ్లమ్స్. అయితే నేను ఇప్పుడు ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నేను సరిగ్గా చదువుకొని ఉంటే మా హస్బెండ్కి నేను ఏదో ఒక రకంగా హెల్ప్ఫుల్గా ఉండేదాన్ని కదా అని ఎప్పుడు బాధపడతానండి. అందుకే ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను చెప్తున్నది ఏంటంటే, మన కాళ్ళపైన మనం నిలబడాలండి, ధైర్యంగా మనం బతకగలగాలి. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మనం ఇంకొకరికి ధైర్యం చెప్పగలగాలండి. కానీ కానీ మనం మాత్రం ధైర్యం కోల్పోవద్దండి. అందుకే నేను చెప్తున్నా ఏంటంటే, మనం చదివే చదువు మనకు తిండి పెట్టగలగాలండి. అది ఏ రకంగా అయినా సరే మనం చేసే పని మంచి పని ఉండాలండి. ఇంకా చదువుకొని ఖాళీగా ఉన్న అమ్మాయిలు అయితే చాలా విధాలుగా మాటలు పడాల్సి వస్తుందండి. అందుకని మంచిగా చదువుకోండి, ఏదో ఒక జాబ్ సంపాదించాకనే పెళ్ళి చేసుకోండి. లేకపోతే కాలం ఎప్పుడూ ఒకటేలాగా ఉండదండి. ఎన్నో రకాలుగా పెళ్ళైన తర్వాత కానీ ఎన్నో విధాలుగా మనకి లైఫ్లో సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుందండి. అందుకే చెప్తున్నానండి, ఇప్పుడున్న జనరేషన్లో భార్య భర్త ఇద్దరు వర్క్ చేస్తేనే బ్రతకగలుగుతారండి. లేకపోతే చాలా కష్టమండి. ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదండి. అందుకే నేను చెప్తున్నానండి. అయితే నేను ఈ యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయడానికి రీజన్ ఇదేనండి. నేను చదువుకున్నా కానీ బయటికి వెళ్ళి వర్క్ చేయలేనండి. నాకు పెద్దగా ఏ స్కిల్స్ లేవండి. ఇప్పుడు నాకు ఒక పాప ఉందండి. తనను వదిలిపెట్టి నేను బయటికి వెళ్ళి వర్క్ చేయాలంటే చాలా కష్టమండి. ఇంకా మా వారిని చూసుకోవాలి, అంతా చాలా ఇబ్బంది కదండి.
పైగా బయట స్కిల్ నేర్చుకున్న జాబ్ ఇస్తారని గ్యారంటీ లేదు. అందుకనే నేను ఒక ప్రయత్నం కొద్దీ ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నచ్చితే లైక్ చేయండి, ఏమైనా తప్పు మాట్లాడి ఉంటే కామెంట్ చేయండి. ఓకేనండి, నన్ను సపోర్ట్ చేస్తారండి చేస్తారని నేను అనుకుంటున్నానండి. అయితే నేను చెప్పిన విషయంలో ఆడపిల్లలకి ఆడపిల్లకి చాలా usefull అని నేను అనుకుంటున్నానండి. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. నేను ఎందుకు ప్రత్యేకంగా ఆడపిల్లకి చెప్తున్నానంటే పెళ్ళి చేసుకుని తను ఇంకొకరి ఇంటికి వెళ్తుందండి, ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. అందుకని ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో తెలియదండి. ఈ అందుకే నేను మరీ ముఖ్యంగా ఆడపిల్లలకి చెప్తున్నానండి. భర్తే చేయాలని లేదండి, భార్య కూడా భర్తకి సపోర్టింగ్గా ఉండాలి. ఏదో వర్క్ చేసుకోవాలండి, ఖాళీగా మాత్రం ఉండకండి. ఓకేనా అండి? అర్థం చేసుకొని నడుస్తారని అనుకుంటున్నా. బాయ్ అండి.